తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన సందర్భంగా, అంటే నేటికి దాదాపు ఇరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు అయితే వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఘనంగా నిర్వహించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి ప్రస్తుతం సభాస్థలి వద్ద Rakesh Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇది బీఆర్ఎస్ పార్టీకి రజతోత్సవం ఇది, కానీ ప్రజలకు ఇది ఒక పోరాట ఉత్సవంగా, ఒక ఉద్యమోత్సవంగా జరుపుకోవాలని అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో ఆరు గ్యారంటీల గగనామం, ప్రజలకు పంగనామం, రాష్ట్రమంతా ఆగమాగం. ఈ నేపథ్యంలో ఈ సభ జరుగుతున్నది కాబట్టి దీన్ని ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక దసరా పండుగలాగా, ఒక కన్నుల పండుగలాగా జరుపుకోవాలనుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఉత్సవం నుండి ఉద్యమాన్ని ఎట్లా నిర్మాణం చేయాలో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, ఉద్యమంలో ఉత్సవం ఎట్లా నిర్వహించాలో కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. ఈ ఉత్సవం నుండి వచ్చేటువంటి ఉత్సాహాన్ని ఒక ఇంధనంగా వాడుకొని ఒక మహా ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ మీద నిర్మించాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అందుకనే రాష్ట్ర నలుమూల నుండి ఒకటే ఫీడ్బ్యాక్ వస్తున్నది, ఏ సమావేశం పెట్టినా కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ దూర ప్రాంతం కాబట్టి మాకు వాహనాలు అరేంజ్ చేయమని చెప్తా ఉన్నారు. కర్ణాటక సరిహద్దుల నుండి, మహారాష్ట్ర సరిహద్దుల నుండి, ఛత్తీస్గఢ్ సరిహద్దుల నుండి కూడా మేము వాహనాలను హైర్ చేసి మరీ ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఏ వాహనం దారి అయినా అది వరంగల్ వైపే, వరంగల్ దారి అది. ఆ రకంగా మొత్తం యావత్ ప్రజానీకం ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారి మాట కోసం యావత్ తెలంగాణ ప్రజలు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అయినా, నేడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్న సందర్భంలో అయినా కేసీఆర్ గారి మాటనే ఈ కోట్ల తెలంగాణ ప్రజలను ఒక లక్ష్యం వైపు నడిపించగలుగుతుంది. ఆ మాట కోసం అందరం ఎదురు చూస్తున్నాం. తప్పకుండా తెలంగాణకు ఒక దశాదిశనిచ్చే విధంగా, ఒక స్ఫూర్తిని రగిలించే విధంగా కేసీఆర్ గారి మాటలు ఉండబోతుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ బయటకు రావాలి, ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీకి రావాలనే సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. చాలా రోజుల తర్వాత ఈ సభ నిర్వహించబోతున్నారు. అంటే దాదాపు తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల ప్రజల ముందైతే కేసీఆర్ బయటకు రాబోతున్నారు కదా, అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు?
కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ బయటికి రావాలి అని పాపం రేవంత్ రెడ్డి గారు మైకు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఒకటే నినాదం ఇచ్చుకుంటూ పోయిండు. ఇప్పుడు కేసీఆర్ బయటకు వచ్చుడు కాదు నాయన, కేసీఆర్ ఏకంగా బహిరంగ సభకే వస్తాడు. ఇప్పుడు తాడో పేడో తేల్చుకోవాలి. కేసీఆర్ గారి మాటలు కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో గుణపాలై గుచ్చుకుంటాయి, వాళ్ళ గుండెల్లో రైతులు పరిగెట్టిస్తే అటువంటి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ సభ అనగానే అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఈ పదహారు నెలల్లో చేసినటువంటి ఘనకార్యం ఏందో ఒకసారి చెప్పాలా. ఈరోజు రుణమాఫీ సంగతి మాట్లాడరు, రైతు బంధు గురించి మాట్లాడరు, రెండు లక్షల ఉద్యోగాల హామీ గురించి మాట్లాడరు, రెండు వేల ఐదు వందల రూపాయల సౌభాగ్య స్కీము వాటి గురించి మాట్లాడరు, దేని గురించి మాట్లాడరు, కేవలం బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. అంటేనే మీలో ఎంత భయోందాల భయ ఆందోళన ఉందో మనందరికీ కూడా స్పష్టమర్థమయ్యారు.
అంటే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ కా టీఆర్ఎస్ కా ఈ రజతోత్సవ వేడుకలను అయితే మాత్రం కొన్ని విమర్శలు చేశారు. వాటి మీద ఏమి స్పందిస్తారు?
మనిషి వివిధ దశల్లో రూపాంతరం చెందుతూ ఉంటాడు. ఆ రోజు ఉద్యమం సందర్భంగా ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ అవతరించింది. దాని తర్వాత రాజకీయ పార్టీగా రూపాంతరం చెందింది. దాని తర్వాత తెలంగాణ మోడల్ సక్సెస్ అయింది కాబట్టి ఇది ఈ మోడల్ దేశానికి అందించాలనేటువంటి ఉద్దేశంతోనే ఒక జాతీయ పార్టీగా కూడా ఇది రూపాంతరం చెందింది. నాయకుడు ఒకడే, సిద్ధాంతం ఒకటే. కాబట్టి ఇది టీఆర్ఎస్కు, బీఆర్ఎస్కు, కేసీఆర్ గులాబీ జెండాకు, కేసీఆర్ వెంట నడిచినటువంటి గుంపుకు ఇది రజతోత్సవం.
కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీలు అయితేనేమి, పథకాల హామీలు అమలుపై అయితేనేమి ప్రజల్లో సంతృప్తి లేదు అన్నట్లయితే మాత్రం కొంత ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటి మీద కేసీఆర్ ఏమైనా స్పందించనున్నారా?
వంద శాతం స్పందిస్తారు కదా, ఎందుకు స్పందించరు? ప్ర బీఆర్ఎస్ పార్టీకి ఏ పాత్ర అప్పచెప్తే ప్రజలు ఆ పాత్రలో అద్భుతంగా ఒదిగి ప్రజల కోసం పోరాడినటువంటి నేపథ్యం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఉద్యమ పార్టీగా, పరిపాలన సందర్భంలో ఒక రాజకీయ పార్టీగా, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఒక ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా ప్రజల పక్షాన గొంతు వినిపిస్తారు కేసీఆర్ గారి గొంతు.
ప్రకాష్ ఏ టైంలో ఉన్నావు వాకింగ్?
కేసీఆర్ గారి గొంతు ఒక గర్జనై కాంగ్రెస్ పార్టీని వణికించబోతుంది.
నువ్వు మాట్లాడే మాట్లాడు ఒకసారి.
అంటే సార్ ఫైనల్గా ఈ సభతో గులాబీ బాస్ is back అనొచ్చా?
గులాబీ బాస్ is already back. వారు వారు ఎప్పుడూ ప్రజలకు ఒక డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మెసేజ్ అందిస్తూనే ఉంటారు.
ప్రకాష్ పోడియంలో పోయి కాదు, పోడియంలో పోయి కాదు.
కాకపోతే రా నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడుగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర మంత్రిగా అనేక హోదాల్లో పనిచేసినటువంటి నాయకుడుగా ఒక పరిణతితోని వ్యవహరించాలనుకున్నారు.
ఫైవ్ మినిట్స్ ఫైవ్.
కాంగ్రెస్ పార్టీ పాలన వచ్చిన తర్వాత ఒక సంవత్సరమైన మనం సమయం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వారు సమయం ఇచ్చారు. ఇప్పుడు సంవత్సరం కూడా గడిచిపోయింది కాబట్టి ఇప్పుడు రణబేరీ మోగించాలనేటువంటి ఆలోచన కేసీఆర్ గారిలో ఉంది. అందుకనే మీరు చూశారు, హైడ్రా విషయంలో కానీ, మూసీ విషయంలో కానీ, లగచర్ల విషయం కానీ, గ్రూప్ వన్ కానీ, G O twenty five twenty nine కానీ, జియో ఫార్టీ సిక్స్ కానీ, గురుకులాల విషయంలో కానీ పోరాటం చేసింది బీఆర్ఎస్ కదా.
చెప్పు ఏమన్నా
ఆ పోరాటం ఎవరి సారథ్యంలో జరిగింది?
వీరేషా?
కేసీఆర్ గారి సారథ్యంలోనే. కేసీఆర్ గారి దర్శ ఇచ్చేటువంటి మార్గదర్శనంలోనే కేటీఆర్ గారైనా, హరీష్ రావు అయినా, మా నాయకులంతా కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. తప్పకుండా మాకైతే సంపూర్ణ విశ్వాసం ఉంది. ఈ ఈ ఈ సభతోని ఎల్కతుర్తి సభకు ముందు, ఎల్కతుర్తి సభకు తర్వాత అన్న చందంగా రాజకీయాలు మారబోతుంది.
ఇన్వైట్ ట్రాక్ ఏమన్నా?
Thank you.